నలభై రెండు శాతం రిజర్వేషన్, నలభై రెండు శాతం రిజర్వేషన్.
నలభై రెండు శాతం రిజర్వేషన్, నలభై రెండు శాతం రిజర్వేషన్. ప్రభుగౌడ్ గారి నాయకత్వం.
అరవై శాతం ఉన్న బీసీలకు నలభై శాతం నలభై రెండు శాతం రిజర్వేషన్ కావాలి. అరవై శాతం ఉన్న బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కావాలి.
Are Krishnaiah నాయకత్వం, are Krishnaiah నాయకత్వం, are Krishnaiah నాయకత్వం, ఆర్ కృష్ణయ్య నాయకత్వం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి,
జై బీసీ, జై బీసీ. ఎంతో కాలం నుంచి కూడా బీసీలు వెనుకబడి అన్ని రంగాలలో కూడా రాజకీయంగా కానీ, విద్యాపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ అన్ని రంగాల్లో కూడా బీసీ అధిక జనాభా ఉన్నప్పటికీ కూడా మరి అరవై పర్సెంట్ దాటినప్పటికీ కూడా మరి ఇలా నలభై రెండు పర్సెంట్ చట్టబద్ధత కల్పించడానికి ప్రభుత్వము ఇచ్చినటువంటి జీవో పైన స్టేక్ పోయినటువంటి వారికి కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. అయ్యా, మేము ఇన్నేళ్ల నుంచి కూడా మేము అణిగిమెనిగే ఉన్నాము, అధికారంలో లేము, విద్యాపరంగా కానీ ఉద్యోగపరంగా కానీ అన్ని రంగాల్లో కూడా మేము బీసీలము వెనుకబడి ఉన్న సంగతి ఒక్కసారి మీరు ఆలోచించుకొని కోర్టుకు వెళ్ళవలసిన అవసరం ఎంతకైనా ఉండేది ఉండే. కానీ మీరు బీసీల మీద పగబట్టినట్టు కోర్టుకు పోయి మా బీసీ రైతులను అడ్డం పెట్టుకొని రైతులను చూపిస్తూ మరి కోర్టులో ఏ రకంగా ఈ జీవోను ఆపాలన్న ఒక చెడు ఉద్దేశంతో మీరు కోర్టును ఆశ్రయించడం జరిగింది. అయినా మేము మా ఓపిక, మా బీసీలకు చాలా ఓపిక ఉంది. మేము న్యాయబద్ధంగా చట్టపరంగా మరి న్యాయస్థానం ఇచ్చిన తీర్పుకు మేము కట్టుబడి ఉంటాము. న్యాయస్థానం కూడా మా బీసీల పైన ఒక మంచి ఆలోచన చేసి మరి మా మా బీసీలు పడుతున్న రిజర్వేషన్లో వెనుకబడుతున్న గమనించి మరి ఈ చట్టాన్ని అమలు చేసే విధంగా న్యాయాన్ని మాకు చట్టసభ చట్టంలోనే మరి న్యాయస్థానంలోనే మాకు న్యాయం జరుగుతుందని మేము కూడా పూర్తి విశ్వాసాన్ని వెల్లబుచ్చుతూ ఉన్నాం.
ఈ యొక్క రాజకీయ వ్యవస్థ పటిష్టం కావాలని, బీసీలు పటిష్టం కావాలనే ఉద్దేశంతో ఈనాడు మన రాష్ట్ర ప్రభుత్వము ఈ జీవోను తీసుకొచ్చింది. ఆ జీవోను ముందుగా రాష్ట్రపతికి పంపిన, అసెంబ్లీలో పాస్ చేసి రాష్ట్రపతికి పంపినప్పుడు, గవర్నర్కు పంపినప్పుడు, గవర్నర్ రాష్ట్రపతికి పంపితే మరి జీవో సజావుగా పాస్ అయ్యేది. అలా జరగకుండా గవర్నర్ గారు పెండింగ్లో పెట్టారు. దాదాపు ఆరు నెలలు అయింది. ఏ జీవో అయినా బీసీలు అధిక సంఖ్యలో ఉన్న యాభై ఏడు శాతం ఉన్నటువంటి బీసీల మనోభావాలను దెబ్బతీసినటువంటి ఆయనకు మరి అది మంచిది కాదు.
నిద్రలో ఉన్నటువంటి బీసీలను మళ్ళీ నిద్రలేసి మరి విరుచుకుపడినట్లయితే మరి అల్ప అల్పసంఖ్యాకంగా ఉన్నటువంటి కులాలు మరి ఎక్కడుంటాయో మరి వాళ్ళకైతే అర్థం కావాలి. ఇది రెచ్చగొట్టే ధోరణిలో ఈ పిటిషన్ వేసి కోర్టును తప్పుదారి పట్టిస్తున్నారని చెప్పి మా యొక్క అభిప్రాయము.
నిన్న నిన్న కోర్టు జీవో నైన్ కొట్టేయడం, ఎలక్షన్లు మా నోటికాడి ముద్దలు లాక్కున్నట్లయింది మాకు బీసీలకు. మేము యాభై ఆరు శాతం ఉన్నాం జనాభా జనస్రవంతిలో. ఎప్పుడో పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో నిజాం కాలం లోపల ఎలా మన బీసీల లెక్కలు జరిగినాయట. అప్పుడు తొంభై ఎనిమిది కులాలను లెక్క పెట్టిరు. మొన్న కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ మొత్తం వంద ఐదు సంవత్సరాలు వంద ఆరు సంవత్సరాల తర్వాత జనాభా లెక్కలు బీసీ లెక్కలన్నీ ఖచ్చితంగా తీసి యాభై ఆరు శాతం ఉన్నారని నిరూపణ చేసినాకనే మాకు నలభై రెండు శాతం ఇచ్చారు. ఆ నలభై రెండు శాతం కూడా ఇవ్వకపోవడం శోచనీయం. కాబట్టి గవర్నమెంట్ కానీ ఆ జీవో నైన్లో ఎలాంటి లోటుపాటు లేకుండా కోర్టుకు సమర్పించి కోర్టు కూడా సహృదయంతో మా బీసీలకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. ధన్యవాదం.
సాంకేతిక పరమైన లోపాలను రాష్ట్ర ప్రభుత్వమే తీర్చాలని, రాష్ట్ర ప్రభుత్వం సరి అయిన మెటీరియల్ కోర్టుకు అందజేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి మేము విన్నవించుకుంటున్నాం. కోర్టులో కోర్టులో మనం కేసు గెలిచే విధంగా రాష్ట్ర ప్రభుత్వం అన్ని సాంకేతిక పరమైన లో అందుబాటులో అందుబాటు అందు సహకరించాలని కోరుకుంటున్నాం రాష్ట్ర ప్రభుత్వం.
ప్రింట్ మీడియాలకి మా యొక్క నమస్కారములు. నిన్న ఫార్టీ టూ రిజర్వేషన్ బీసీ దానిపైన స్టే ఇచ్చినందుకు చాలా బాధపడుతున్నాము. ప్రతి ఎక్కడైనా సరే బీసీ వాళ్ళు అనుకుంటే ఎంతనైనా దాకానైనా తెగిస్తారు. కానీ మాకు అన్యాయం జరుగుతుంది బాబు అని మేము కోర్టుకు మొరపెట్టుకున్నా కోర్టు కూడా వినలేదు. దాన్ని బట్టి వీలైనంత తొందరగా మాకు న్యాయం జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.